అయినా నెయ్యి దొరక్క చస్తుంటే నువ్వు సున్నుండలు ఇప్పుడెందుకు చేసినట్టు అన్నాడు. బావ భోజనానికి వస్తాడన్నావుగా, రవి బావకి అవంటే ఇష్టం, అందుకని చేశాను అంది రాధ. నువ్విలా పిండి వంటలతో కొంపంతా గుల్ల చెయ్యొద్దు. అసలే నా ఉద్యోగం పోయింది, ఖర్చులు బాగా తగ్గించేయాలి రాధమ్మ తల్లి చిదంబరం మొత్తుకున్నాడు. ఉద్యోగం పోయిందా? ఎందుకు? రాధ ఆదుర్దపడింది. ఏం చెప్పమంటావు నన్ను, రోజులు అసలు బాలేవు. ఆ ఆఫీసర్ నా పాలిట ఒక సైతాన్ అయిపోయాడు. రాజారావు గారు మంచివారేగా నాన్న, నువ్వు మళ్ళీ ఏదో కక్కుర్తి పడి ఉంటావు. ఆయన నీ ఆటలు సాగనివ్వలేదన్నమాట. తండ్రిని అట్లా అనొచ్చటే రాధా? నేను నానా గడ్డి ఖర్చి సంపాదించేదెందుకు? నీకోసం చెల్లాయి కోసమే కదా. అంత గడ్డి కరచి సంపాదించటం దేనికి నాన్న? రేపు నన్ను చిట్టిని గడ్డి తిన్నాయన కూతుళ్ళు అంటూ లోకం గేలి చేయదు. నాకు మాత్రం సరదాటమ్మా, ఈ మండిపోయే ధరల్లో వాళ్ళిచ్చే జీతంలో ఏం తింటాం చెప్పు? అసలేం జరిగిందో చెప్పు ముందు. జ్యోతి నా స్నేహితురాలేగా, అవసరమైతే జ్యోతి కాళ్ళు గెడ్డం పుచ్చుకుని వాళ్ళ నాన్నకి నచ్చజెప్పమని మళ్ళీ బ్రతిమలాడుకుంటాను. అది ఇదివరకు అయిపోయిందిగా, ఇక కుదరదు. ఇంతలో వాకిట్లోంచి మామయ్య అన్న పిలుపు వినిపించింది. అడుగో రవి వచ్చినట్టున్నాడు అన్నాడు చిదంబరం. ఎవరు? రవి బావా? రాధ సంతోషంగా వాకిట్లోకి ఎదురు వెళ్ళింది. రాధ రవి లోపలికి వచ్చారు. రావయ్యారా, ఏమిటి విశేషాలు? మీ నాన్న ఎలా ఉన్నాడు? కూర్చో అంటూ పరామర్శ చేశాడు చిదంబరం. బాగానే ఉన్నారు అన్నాడు రవి కూర్చుంటూ. పొలం అమ్మేశారటగా? అవును మావయ్య, మా చదువులకి అప్పులైతేను. అయితే మాత్రం చెట్లల్లో ఇద్దరు కొడుకులు ఉండగా బంగారం లాంటి పొలం అమ్మేశారా? నా సంపాదనతో అప్పు తీరాలంటే ఈ లోపల తలకు మించిన వడ్డీ అయ్యేట్టుంది, అందుకు అమ్మేశాం. రాధ లోపలికి వెళ్ళి కాఫీ తెచ్చి తండ్రికి రవికి ఇద్దరికీ ఇచ్చింది. వేణు పాస్ అయ్యాడా? లేదు మావయ్య, పరీక్ష పోయింది, మళ్ళీ కట్టించాం. ఎన్నిసార్లు కట్టిస్తేలేం, డబ్బు దండగ తప్ప. నన్ను అడిగితే నువ్వు మీ నాన్న ఇద్దరు కలిసి వాడిని చేతులారా పాడు చేస్తున్నారంటాను. అదేమిటి నాన్న అలా అంటావ్ అంది రాధ. లేకపోతే ఏమిటమ్మా, కాస్త కుదురు తక్కువ పిల్లాడని తెలిసి కూడా ఆ హాస్టల్లో ఉంచటం ఏమిటి? సినిమాలు షికార్లతో ఇంకా విచ్చలవిడి అయిపోమని నేర్పటం కాదు. నా దగ్గర ఉంచవయ్యా, వాడి మంచి చెడులు నేను చూస్తాను అని ఎన్నిసార్లు చెప్పినా బావ వింటేనా? ఏం నేనేమైనా పరాయివాడినా? మీ అమ్మకి పింతల్లి కొడుకునే కదా. మా చెల్లెలే ఉంటే నా మాట కాదనేదా? ఇలాంటి అవసరాలు వచ్చినప్పుడు ఒకరికొకరు కాస్త ఆసరాగా ఉండకపోతే ఎలా?
సరే మావయ్య, నాన్నతో చెప్తాను అన్నాడు రవి. ఇంతకీ నీ ఇంటర్వ్యూ సంగతి ఏమైంది? ఆయన రేపు ఉదయం పది గంటలకి వాళ్ళింటికి వచ్చి కలవమన్నాడు. అన్నాడు అంటే అంతే, వచ్చేటప్పుడు వట్టి చేతులతో మాత్రం రాకు అని దానర్థం తెలుసుకో. లంచం ఇచ్చే పద్ధతే అయితే ఇన్నాళ్ళు నిరుద్యోగిగా ఎందుకుంటాను? అట్లా అనుకుంటే నువ్వు ఆయన దగ్గరికి వెళ్ళనవసరం లేదు. చీచీ, రాజారావు గారు అలాంటి మనిషి కాదు నాన్న అంది రాధ. నువ్వు ఊరుకో అమ్మా, నీకేం తెలుసు ఆ పెద్ద మనిషితనం, ఆ డాబు అదంతా ఒక మేలి ముసుగు.